సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరూ తీసుకో.
ఇది మా ఏడో వార్షికోత్సవం. హిందూ ధర్మం ఏం చెప్తుందంటే మానవత్వం, మానవత్వంతో మనిషి ఎలా జీవించాలి, సమాజంలో ఎలా జీవించాలి అనే విషయాన్ని హిందూ మతం పూర్తిగా బోధిస్తుంది.
అమ్మ మాటలు ఎవరు మాట్లాడద్దు. ఇప్పటి వరకు ఎంత ప్రశాంతంగా చేసుకున్నామో అంతకన్నా ఎక్కువ ప్రశాంతంగా ధ్యాస.
అతిథికి ఏమీ పెట్టకుండా ఎవరు కూడా ఇంట్లో భోజనం చేసేవారు కాదు.
జై షిరిడి సాయినాథ. ఈరోజు లక్ష్మీనగర్ నాలుగు కులాల దగ్గర షిరిడి సాయిబాబా ఏడవ వార్షికోత్సవ మహోత్సవాలు చేస్తున్నాం.
కాబట్టి బాబా వారిని కూడా వాళ్ళ పెద్ద ఆయన ఒక పెద్ద ఆయన పెట్టి మన ఇంటికి అన్ని ఉపచారాలు చేసి రకరకాల ఉపచారాలు చేసి ఆయన ద్వారా తెలియని జ్ఞానాన్ని కోరుకున్నాం.
బాబావారి విగ్రహం రెండు వేల పదిహేడు మే నెల ఇదే నెల ఇరవై ఒకటో తారీఖుని ఇరవై తారీఖుని మనం పెట్టాం.
ఈరోజు మంచి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా బాబావారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి చక్కగా.
సో ప్రతి ఏటా చేస్తున్నట్టే ఈ ఏటా కూడా బాబావారికి ఇది మా ఏడో వార్షికోత్సవం. హిందూ ధర్మం ఏం చెప్తుందంటే మానవత్వం, మానవత్వంతో మనిషి ఎలా జీవించాలి, సమాజంలో ఎలా జీవించాలి అనే విషయాన్ని హిందూ మతం పూర్తిగా బోధిస్తుంది.
అమ్మ మాటలు ఎవరు మాట్లాడద్దు. ఇప్పటి వరకు ఎంత ప్రశాంతంగా చేసుకున్నామో అంతకన్నా ఎక్కువ ప్రశాంతంగా ధ్యాస పెట్టి బాబా వారికి మనము కూడా అత్యంత అవసరమైన సత్యవ్రతం అనే పూజ మనం చేసుకుంటున్నాము.
వ్యక్తి వ్యక్తిత్వం గురించి బాగా వివరిస్తుంది హిందూ మతం. కాబట్టి హిందూ మతంలో ఉన్న మంచి మంచి ఆచారాలు, మంచి మంచి విషయాలు మనం గమనించి దాన్ని ఆచరిస్తే మనకి మానవుడు ఎలా జీవించాలి అనే విషయాన్ని ఉదాహరణకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, మానవుడు ఎలా జీవించాలి, ఏం చేయాలి, మానవుడు స సోదరులతో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, లేదా అక్కచెల్లెలతో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి అనే విషయాన్ని మనకి ఎన్నో పురాణాలు తెలియజేస్తున్నాయి.
ఇందులో భాగంగా నేత్ర పూజ పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు మనం పూర్తిగా బాబా వారిని ధ్యానించుకుంటూ బాబా వారికి పూజని పూర్తి ప్రారంభించుకుంటున్నాము. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సాయి సద్గురవే నమః.
అలాగే బాబావారు ఈ భూమి మీద జన్మించి అందరూ మానవత్వంతో జీవించాలి, ఏ మతమైనా ఒకటే, కానీ మనిషి మనిషిగా జీవించాలి, సహాయ ఒక మనిషికి ఒక మనిషి సహాయం చేసుకోవాలి అన్న ప్రబోధ చేశారు శ్రీ షిరిడి సాయిబాబా గారు.
బాబా వారికి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు చూడండి, మూడు నామాలు వస్తాయి. ఏ నామం వచ్చినప్పుడు స్వాహ అని వచ్చినప్పుడు మీ ఎడమ చేతి నుంచి
సో బా బాబా ఈ ఈ మన భారతదేశంలో ఆయన పాదాలతో నడిచారు.
స్వాహ అని వచ్చినప్పుడు మీ ఎడమ చేతి నుంచి కూడా నీటిని కుడి చేత్తో తీసుకొని నోట్లోకి తీసుకోవాలి.
అటువంటి బాబాని ఈరోజు మేము మా మా గ్రామంలోని ఈ గుడిగా ఏర్పాటు చేసుకొని ఆయన విగ్రహం పెట్టి ఇప్పటికి ఏడు సంవత్సరాలు అయింది.
భార్యాభర్త కూర్చున్నప్పుడు మొదట భర్త తీసుకోవాలి, తర్వాత భార్య తీసుకోవాలి.
ప్రతి ఏటా బాబాకి ఇలాగే మేము పుట్టినరోజు చేస్తాం.
నేను రెండు సార్లు చదువుతాను.
అలాగే ప్రతి ఏటా గురు పౌర్ణమి కూడా చేస్తాం.
ఎవరైతే సింగిల్గా కూర్చున్నారో ఒక్కరుగా వారు ఒక్కసారే తీసుకోవాలి.
గురు పౌర్ణమి రోజు సుమారు పదిహేను వందలు రెండు వేల మందికి భోజనం అన్న అన్న సంతర్పణ చేస్తాం.
భార్యాభర్తలు మాత్రమే, దంపతులు కూర్చున్నప్పుడు మాత్రమే భర్త ముందు తీసుకోవాలి, తర్వాత భార్య తీసుకోవాలి.
అలాగే మంచి మంచి కార్యక్రమములు పేదవారికి, బా స్త్రీలకి ఏమైనా ఉంటే చీరలు అటువంటివన్నీ దాన ధర్మాలు చేస్తుంటాం.
ఇప్పుడు నేను చెప్తున్నాను. స్వాహ అని వచ్చినప్పుడల్లా ఎడమ చేతి నుంచి ఒక ఆకుతో కానీ దేంతో కానీ మీరు కుడి చేతిలో ఉన్న నీటిని తీసుకొని నోట్లో తీసుకోండి.
సోషల్ వర్క్ కొంచెం మా గుడి నుంచి ఎక్కువగా చేస్తుంటాం. సో ప్రతి ఒక్కరూ కూడా దైవ సన్నిధిలో, దేవుడి తాలూకా సన్నిధిలో జీవిస్తే దేవుడు మంచి మార్గాన్ని చూపిస్తాడు.
ఓం కేశవాయ స్వాహ.
దానివల్ల మంచిని మనం ప్రబోధించగలుగుతాం. జై శ్రీరామ్, జై షిరిడి సాయినాథ.
లోపల పుట్టి దగ్గర నూట నూట ఎనభై తొమ్మిది సంవత్సరాలు అయింది బాబావారు పుట్టి.
ఇప్పుడు మూడు సార్లు తీసుకున్నారు కదా, చేయగలుగుకోండి.
చక్కగా ఈ బాబావారు ఈ నాలుగు కాళ్ళ దగ్గరకు వచ్చి చక్కగా అందరికీ అన్ని ఆశీర్వాదంలో చేస్తున్నారు.
ఇప్పుడు దంపతులు కూర్చున్న వారి కోసం మళ్ళీ చదువుతున్నాను, భార్య తీసుకోవాలి. ఇప్పుడు మిగతా వాళ్ళు తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఏ ఈ మా గురువు సాంబశివరావు గారు, అమ్ముడు సాంబశివరావు గారు ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది.
ఓం కేశవాయ స్వాహ,
మా గురువు గారు మాకు ఏ విధంగా నేర్పించారో ఆ విధంగా మాకు ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
చక్కగా అందరూ మా కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా చక్కగా మాకు సహకరిస్తారు. అందరూ అన్ని విధాలుగా మాకు జరుగుతున్నాయి.
చేయగలిగేసుకోండి.
సాయిరాం.
మాకు ఆశీర్వదించారు కమిటీ సభ్యులందరికీ, అలాగే మా ఫ్యామిలీ కానీ ఇక్కడ ఉన్న అందరికీ సభ్యులందరికీ కూడా సా ఏడో వార్షికోత్సవం సందర్భంగా అందరికీ నమస్కారాలు.
బాబావారిని స్తుతిస్తూ ఇప్పుడు కొన్ని నామాలు వస్తాయి, శ్రద్ధగా వినండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం
అతను ఆశీర్వాదాలు అందరికీ ఉన్నాయి, ఊర్లో ప్రజలందరికీ ఆశీర్వాదాలు ఉన్నాయి. Thank you.
షిరిడి మాజే పండరిపుర సాయి బాబా రామవార బాబా రామవార సాయి బాబా రామవార.
వెలసేవు సాయి శరణాగతి నీవోయి షిరిడిని వెలసేవు సాయి. అందరిలో నాయందువు నీవే.
జై శ్రీమన్నారాయణ. సాయినాథ్ మహారాజ్ కీ జై. పరాత్పరుడవయ్యా పరకేలనయ్యా మొరాయించకయ్యా మొరాలించవయ్యా. పరాత్పరుడవయ్యా పరకేలనయ్యా మొరాయించకయ్యా మొరాలించవయ్యా. నీ మాటలు వింటుంటే ప్రతే తెలియదయ్యా, నీ మాటలు వింటుంటే ప్రతే తెలియదయ్యా. నీ బాటను వెళుతుంటే శ్రమే ఉండదయ్యా, నీ బాటను వెళుతుంటే శ్రమే ఉండదయ్యా. పరాత్పరుడవయ్యా పరాకేలనయ్యా మొరాయించకయ్యా మొరాలించవయ్యా. స్థిరముగా నీ ఉంటే నేను ఎదుటనే కూర్చుంటాను, తదేకంగా నీ రూపాన్ని నేను చూసుకుంటాను. స్థిరముగా నీ ఉంటే నేను ఎదుటనే కూర్చుంటాను, తదేకంగా నీ రూపాన్ని నేను చూసుకుంటాను. నీ వెంట జంటగా నేను తిరుగుతుంటాను, ఈ బ్రతుకును నీ సేవలోనే గడుపుకుంటాను, ఈ బ్రతుకు నీ సేవలోనే గడుపుకుంటాను. పరాత్పరుడవయ్యా పరాకేలనయ్యా మొరాయించకయ్యా మొరాలించవయ్యా. ప్రొద్దంతసేపు నీతో మాటలాడుకుంటాను, నీ ప్రతి మాటలు మనులగనే మూటగట్టుకుంటాను. ప్రొద్దంతసేపు నీతో మాటలాడుకుంటాను, నీ ప్రతి మాటలు మనులగనే మూటగట్టుకుంటాను. సాయి నీ సేవలన్నీ నేను చేసుకుంటాను, పసిపాపగా సాయి నిన్ను నేను చూసుకుంటాను. పరాత్పరుడవయ్యా పరాకేలనయ్యా మొరాయించకయ్యా మొరాలించవయ్యా. కందెన నీ పద పద్మాలను నేను ఒత్తుతాను, వత్తకుండా మెత్తగా నీకు పక్కని నేనేస్తాను. కందిన నీ పద పద్మాలను నేను ఒత్తుతాను, వత్తకుండా మెత్తగా నీకు పక్కని నేనేస్తాను. లాలించి జోల పాడి నిన్ను నీ జో కొడతాను, లాలించి జోల పాడి నిన్ను నీ జో కొడతాను. మై మరిసి సాంబ శివాని చెంతను దిగిపోతాను, మై మరిసి సాంబ శివాని చెంతను దిగిపోతాను. పరాత్పరుడవయ్యా పరాకేలనయ్యా మొరాయించకయ్యా మొరాలించవయ్యా. నీ మాటలు వింటుంటే ప్రదే తెలియదయ్యా, నీ బాటను వెళుతుంటే శ్రమే ఉండదయ్యా. పరాత్పరుడవయ్యా పరాకేలనయ్యా మొరాయించకయ్యా మొరాలించవయ్యా. సాయినాథ్ మహారాజ్ కీ జై.